శ్రీరామదేవుని కథ నిన్న ఒకటో భాగం చెప్పాను, ఇవాళ రెండో భాగం చెప్తున్నాను. వారు అక్కడనే కూర్చొని రామదేవుని కథ చెప్పుకుంటున్నారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు నాలుగు ఎకరముల భూమి ధారపోస్తాము, తీసుకు తీసుకోవాల్సినదని చెప్పగా అప్పుడు వారు మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము కదా, అయినా పిమ్మట తీసుకుంటాము, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి అన్నారు. ఆ కథ విన్న తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబుతో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించుడని నాలుగు ఎకరముల భూమి వారికి ధారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెడలిపోయాడు. వారా నాలుగు ఎకరముల భూమిని అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడే ఉన్నారు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరు రాజుగారు ఒక భవనం కట్టించి దానిని కొంత ధనమును పుణ్య దంపతులకు ధారపోయాలని చూస్తున్నారు. ఎంత వెతికినా ఆయనకి నచ్చిన పుణ్య దంపతులు దొరకలేదు. ఒక రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి పలానా తోటలో పుణ్యదంపతులున్నారు, వారిని తీసుకువచ్చి ఇల్లు ధనము ధారపోయమని ఆజ్ఞాపించారట. వారి ఆజ్ఞ ప్రకారము మరునాడు ఉదయమున లేచి రాజు నారాయణమ్మ ఆమె భర్త ఉన్న తోటకు పదునారు మంది బోయిలను పల్లకిని పంపినాడు. వారక్కడకు వెడలి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహమును కొంత ధనమును మీకు ఇద్దరికి ధారపోస్తారట, మిమ్మల్ని వెంట పెట్టుకుని రమ్మని పంపినారు. గాన వాళ్ళ రావలసిందనగా వారు మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి, తర్వాత వెళదామనగా బోయిలు కథ విన్న తర్వాతనే ఆ పుణ్య దంపతులను తీసుకుని వెడలి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషంతో ఆ గృహమును ధనమును వారికి ధారపోసి పోయి వెళ్ళిపోయినారు. అప్పుడు నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు ఆ గృహమును నాలుగు ఎకరముల భూమిని అనుభవిస్తూ నిత్యమును రామదేవుని కథ చెప్పుకుంటూ అక్కడనే ఉండసాగారు. కొన్నాళ్ళయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్నాళ్ళు ఇలా మీ దగ్గరే ఉంటాను, నేను వెళ్ళి రామదేవుణ్ణి తీసుకువస్తాను, నీవు నీ భర్త కథ మానకుండా చెప్పుకోండి అని చెప్పి తాను ప్రయాణమై వెడలినాడు. నారాయణ భట్టు కొంత దూరము వెళ్ళాక ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామములో ఒక గొల్లవాణ్ణి చూసి, గొల్ల, ఈ గ్రామంలో విశేషాలేమిటి అని అడిగాను. ఏమున్నది నాయనా, నేను పుట్టుకతోనే అంధుడను. వాళ్ళు ఒడ్లు పోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చున్నాను. నా అవస్థే ఇలా ఉంది బాబు అన్నాడట నారాయణ భట్టు.
ఒక కథ చెబుతాను వినదవా అని అడిగాను. గొల్ల అలాగే వింటాను చెప్పమన్నాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని కథ వ్రత విధానం అంతా చెప్పేసరికి ఆ గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించినవట. అప్పుడు అతను, ఓహో, కథలోనే ఇంత మహాత్యం ఉంది, వ్రతము చేసుకుంటే ఇంకెంత మహాత్యం ఉంటుందో, ఇంతకీ నువ్వు ఏ దేవునివో ఏ దేవు ఏ దేవుడివో చెప్పమనను. నారాయణ భట్టు నవ్వి, ఇది రామదేవుని కథా మహాత్యం. ఐదు లక్ష్మీవారములు ఐదు ఆదివారములు పూజ చేసి ఆవు నేతితో దీపం పెట్టవలెను. ప్రసాదానికి ఆవు పాలు, పంచదార, గోధుమ రవ్వ కలిపి ఐదు ఉండలుగా చేసి రామదేవునకు, ముత్తైదువునకు, బ్రాహ్మణునకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్య పిల్లలతో తినవలెనని చెప్పి వెడలిపోయెను. తిరిగి కొంత దూరము వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉన్నాడట. ఆ రాజును చూచి నారాయణ భట్టు, ఏమి రాజా విచారిస్తున్నావు అని అడిగాడు. నాయనా, నా రాజ్యమును పరాయి రాజులు తీసుకున్నారు. నేను సకుటుంబంగా పరారైపోతూ ఉండగా నా భార్య బిడ్డలు దారి తప్పిపోయారు. నా అవస్థ ఇలా ఉన్నది నాయనా అని రాజు చెప్పినాడు. సరే, నేను ఒక కథ చెబుతాను వింటారా అని నారాయణ భట్టు అడగగా ఆ రాజు అలాగే వింటాను, చెప్పవలసినదని మహా మహానుభావ అనెను. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానమంతా వివరించెను. అంతటా.